సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెట్టు దగ్గర ప్రతిష్ఠించారు. ఇక్కడ పూజారి ఉండరు కాబట్టి చాలా దగ్గరగా కెమెరా మూవ్ చేయొచ్చు. నాగేంద్ర స్వామి, ఆయన చాలా పేర్లు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి, చాలా పేర్లు ఉంటాయి. ఇంకా నాకు పూర్తిగా తెలియదు, లేకపోతే ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. రావి చెట్టు ముందు నాగ ప్రతిష్ఠ ఇచ్చారు. రావి చెట్టు ముందు నా గర్భగుడి వెళ్ళాం కదా, అక్కడ గుడి, అది గర్భగుడి. మీకు ఇందాక ధ్వజస్తంభం చూపించలేదు కదా, ఇక్కడ కొంచెం కనబడుతుంది క్లారిటీ. ఫ్రెండ్స్ చూసారా, ధ్వజస్తంభం కనిపిస్తుందా? బాగా జూమ్ చేసే కనిపిస్తుంది బాగానే. అదే రథోత్సవం అప్పుడు ఈ మొత్తం నిండిపోతారు, ఈ ఖాళీగా ఉన్న లైన్స్ అన్నీ ఫిల్ అయిపోతాయి. చూడ చక్కగా ఉంటుంది. మొక్కలు బాగా పెట్టారు. శివుని పెయింటింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ రథం ఉంటుంది, ఆ ప్లేస్లో రథం ఉంటుంది, పెద్ద రథం అమరావతి.
పక్కనే గృహ వసతులు ఉన్న ఇబ్బంది లేదు. ముందుగా బుక్ చేసుకోవాల్సిన హోటల్ అన్నీ ఉన్నాయి. ఇది మళ్ళీ బయటికి వెళ్ళే ద్వారం ఫ్రెండ్స్, ఇది బయటికి వెళ్ళే ద్వారం.
నేను వెళ్ళిపోతున్నాను అనేసి. అందుకని ఒకసారి వస్తే ఇక్కడ గాలి దగ్గర ఉన్నా. హలో.